బూడిద రవాణాతో 20 సంవత్సరాలుగా జీవనోపాధి పొందుతున్నామని, కానీ రవాణా టెండర్ల పేరుతో స్థానిక టిప్పర్ ఓనర్ల, డ్రైవర్ల ఉపాధి కొల్లగొడుతున్నారని టిప్పర్ యజమానులు, డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా కుందనపల్లి ఎస్ పాండ్ వద్ద రవాణా టెండర్లకు వ్యతిరేకంగా సమ్మెకు దిగారు. ఎన్టీపీసీ యాష్ రవాణాతో ప్రత్యక్షంగా, పరోక్షంగా వందలాది కుటుంబాలు ఆధారపడ్డాయన్నారు. టెండర్ల పేరుతో స్థానిక టిప్పర్ ఓనర్లు, డ్రైవర్ల పొట్ట కొడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్టీపీసీ బూడిదను ఇటుక బట్టీలకు రవాణా చేస్తుండగా, బట్టీల యజమానులు సొంత లారీలతో రవాణా చేసుకుంటూ స్థానికుల ఉపాధి కొల్లగొడుతున్నారని తెలిపారు. ఎన్టీపీసీ యాజమాన్యం ప్రభావిత ప్రాంతాల యువతకు ఉపాధి కల్పిస్తుంటే స్థానికేతరులు బూడిద రవాణా చేయటమేంటని వారు ప్రశ్నించారు. ఇప్పటికైనా ఎన్టీపీసీ యాజమాన్యం, ప్రభుత్వం చొరవ తీసుకుని తమ సమస్య పరిష్కరించాలని, లేని పక్షంలో ఉపాధి కోసం నిరవధిక సమ్మెకు సిద్ధమని వారు హెచ్చరించారు.
నుంచి మేము ఈ రామగుండం ఏరియాలో కల్లా భూములు జాగలు పోయి ఈ ఏరియాతోటి పొల్యూట్ కాబడ్డాము. మేమే లారీలతో ఇక్కడ టిప్పర్లతోటి ఇంతకుముందు రవాణా చేసేవాళ్ళము. ఇప్పుడు ఏం జరిగిందంటే గత కొద్ది కాలంగా టెండర్లు పిలిచింది ఎన్టీపీసీ. ఆ టెండర్లు ఇటుక బట్టిదారులు వాళ్ళు దక్కించుకొని మాకు ఉపాధి లేకుండా చేస్తున్నారు, మా పనులు నడవకుండా చేస్తున్నారు. మాకు 150 లారీలు ఉన్నాయి, 1000 మంది దీని మీద పరోక్షంగా ప్రత్యేకంగా ఆధారపడి బతుకుతున్నాం. డ్రైవర్లు, క్లీనర్లు వీళ్ళందరూ రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. ఓనర్లకు ఫైనాన్స్లు కట్టే పరిస్థితి లేదు. మాకు న్యాయం జరిగేలా చూడగలరని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. యాషు ఏదైతే ఉందో మా ద్వారానే, మా టిప్పర్ల ద్వారానే ట్రాన్స్పోర్ట్ చేసుకోవాలని విన్నపిస్తున్నాము.
ఇక్కడ ఈ యాషను నమ్ముకొని గత 20 సంవత్సరాల నుండి మేము, మాకన్నా పెద్దవాళ్ళు ఈ యాషను ఇటుక బట్టి అనేది ఎన్టీపీసీ నుండి యాష్ నుండి వెలబడ్డ బూడిదతోని ఎన్టీపీసీ యాష్ అంతా ట్రాన్స్పోర్టింగ్ జరగాలని ఎన్టీపీసీ యాజమాన్యం ఈ యాష్ను ఇటుక బట్టీలు తయారు చేస్తే ఎన్టీపీసీ యాజమాన్యం ఈ ఇటుక బట్టీలకు ఓడుతోని మా దగ్గర ఉన్న ఏరియాలో ఉన్న యాష్ నిల్వకు ఖరబైతే బూడిద వస్తుందని చెప్పి ఇటుక బట్టీలకు ట్రాన్స్పోర్టింగ్ అని పెట్టినప్పుడు గత 20 సంవత్సరాలు మా పెద్దవాళ్ళు మేము 20 సంవత్సరాల నుండి ఇక్కడి నుంచి లారీలు నడుపుకుంటూ జీవనోపాధి గడుపుతున్నాము. ఇట్టి కాలంలో ఇటుక బట్టీల వాళ్ళు గత 20 సంవత్సరాల నుంచి మేమే ట్రాన్స్పోర్టింగ్ చేస్తూ ఉంటే వాళ్ళు ఇటుక బట్టీలు వర్క్ చేసుకుంటూ ఒరిస్సా లేబర్ను తీసుకొచ్చుకుంటూ చాలా రకాలుగా ఉపాధి పొందుతూ మట్టి కొట్టుకుంటూ ఉనక నల్లబుడిది కొట్టుకుంటూ వాళ్ళకి సరిపోయేంత పని ఉండంగా కూడా మా ఉపాధి కొట్టడానికి మేము గత 20 సంవత్సరాలు లారీలు నడుపుకుంటూ బతుకుతూ ఉంటే ఇటుక బట్టి యజమానులు వాళ్ళు కూడా మళ్ళీ ఇక్కడికి వచ్చి ట్రాన్స్పోర్టింగ్ అనేది మీ లోకల్ అసోసియేషన్స్ అని ఏ విధంగానైతే బై లా ప్రకారం ఆల్ ఓవర్ ఇండియాలో ఉందో ఆ పద్ధతి ప్రకారం గత 20 సంవత్సరాల మేము లారీలు నడుపుకుంటూ జీవిస్తుంటే ఆ ఇటుక బట్టి యజమానులు వాళ్ళే టిప్పర్లు కొనుక్కొని మేము ట్రాన్స్పోర్టింగ్ చేసుకుంటామని వాళ్ళు రావడం జరుగుతుంది.